సామాజిక మాధ్యమాల్లో నకిలీ ప్రకటనలతో సైబర్ నేరగాళ్లు పలువురిని ఉచ్చులోకి లాగుతున్నారు. వారి నుంచి లక్షల రూపాయలు కొల్లగొడుతున్నారు. ఆకర్షణీయమైన లాటరీ ఆఫర్లు, రివ్యూలు, షాపింగ్ టోకెన్లు, రేటింగ్ల పేరుతో లింకులు పంపుతున్నారు. వాటిని క్లిక్ చేస్తే వ్యక్తిగత సమాచారం, బ్యాంకు వివరాలు, ఓటీపీలు సమస్తం నేరగాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఇక ఇదే అదునుగా ఖాతాల్లోని డబ్బును మాయం చేసేస్తున్నారు.
సామాజిక మాధ్యమాల్లో సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. నకిలీ ప్రకటనల ద్వారా పలువురిని ఆకట్టుకుంటూ లక్షల రూపాయలు స్వాహా చేస్తున్నారు. ప్రకటనలకు సంబంధించి లింకులు క్లిక్ చేస్తే వెబ్సైట్లోకి రీడైరెక్ట్ అవుతోంది. తద్వారా వ్యక్తిగత సమాచారం తీసుకుని భారీగా డబ్బులు దండుకుంటున్నారు. ఈ తరహా కేసులు రోజురోజుకు అధికమవుతున్నాయి. ఇటీవల అబిడ్స్లోని డెబ్బై ఐదేళ్ల విశ్రాంత ఉద్యోగి లాటరీ స్కామ్లో మూడు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల రూపాయలు కోల్పోయాడు. ఫేస్బుక్లో స్క్రోల్ చేస్తుండగా కేరళ ప్రభుత్వ లాటరీ టోకెన్లకు సంబంధించి ప్రకటన చూశాడు. ఆ లింక్పై క్లిక్ చేయడంతో వాట్సాప్ నెంబర్కు రీడైరెక్ట్ అయ్యాడు. అందులో కేరళ ప్రభుత్వం నిర్వహించే గ్రాండ్ లాటరీ ఈవెంట్ గురించి చెప్పి మూడు టికెట్లు కొనుగోలు చేయమని ఒప్పించారు. ఆ తర్వాత బాధితుడి ఫోన్కు రెండు మెసేజ్లు వచ్చాయి. అతను కొన్న టికెట్లకు ఐదు లక్షలు, పన్నెండు లక్షల చొప్పున ప్రైజ్ మనీ వచ్చిందని నమ్మించారు. దీనికి రిఫండబుల్ ట్యాక్స్ మూడు లక్షల పద్దెనిమిది వేలు కట్టాలని చెప్పి డబ్బు కట్టించుకున్నారు. తర్వాత సంప్రదించగా ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో మోసపోయానని గ్రహించిన బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. సామాజిక మాధ్యమాల్లో వచ్చిన ప్రకటనలు నమ్మి క్లిక్ చేస్తే అవి ఫేక్ సైట్కు తీసుకువెళ్తున్నాయి. దాంట్లో phone number, email, bank A T M, debit card వివరాలు, ఓటీపీ వంటి సమాచారం అడుగుతారు. కొన్నిసార్లు ఫీజు చెల్లించమంటారు. ఆ వెబ్సైట్లో కార్డు వివరాలు ఎంటర్ చేస్తే ఇక అంతే సంగతులు. నేరగాళ్లు బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు డ్రా చేస్తారు. అనుమానాస్పద లింకులను క్లిక్ చేయకుండా సామాజిక మాధ్యమాల్లో వచ్చే ప్రకటనలను జాగ్రత్తగా పరిశీలించాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఈ తరహాలో సైబర్ మాయగాళ్ల బారిన పడి పలువురు మోసపోతున్నారు. కొందరు పోలీసులను ఆశ్రయిస్తుండగా మరికొందరు మాత్రం ఫిర్యాదు చేయడానికి వెనుకంజ వేస్తున్నారు. ఆరు నెలలుగా ఈ తరహాలో యాభై ఫిర్యాదులు పోలీసులకు అందాయి. ఇలాంటి కేసుల్లో యాభై మంది వరకు బాధితులు మోసపోగా దాదాపు మూడు కోట్ల రూపాయల వరకు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పోలీసులు ఫైనాన్షియల్ ట్రాకింగ్, ఇంటెలిజెన్స్ షేరింగ్ ద్వారా నేరస్తులను గుర్తిస్తున్నారు. ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సామాజిక మాధ్యమాల్లో వీడియోలు పోస్ట్ చేస్తున్నారు.
Air conditioning for ten thousand rupees monthly scheme, monthly five hundred rupees air conditioned with five years warranty అంటాడు. ఏదో పేరు పెడతాడు దానికి. సో ఆకర్షణీయంగా ఉంటాయి. అదేవిధంగా బట్టలు, ఆడవాళ్ళకైతే ఇంక చెప్పక్కర్లా. వీళ్ళు ఏం చేస్తారు, అమ్మో ఇంత చీపా ఏదో చూద్దామని వెబ్సైట్లో ఆన్ చేస్తారు, దాన్ని క్లిక్ చేస్తారు. క్లిక్ చేసి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళి మేము వాడేదో క్వశ్చన్ వేస్తాడు, is it available, వాడే రాసింటాడు, దాని మీద నొక్కాలి, ఎస్ it is available అని ఏదో రొంత. ఈ లోపల వాడేం చేస్తాడు, నీ డేటా మొత్తం తస్కరించుకుంటాడు, దొంగతనం చేస్తాడు. తర్వాత ఏమవుతుంది, ఆ డేటాలో నీ నీ అకౌంట్ నంబరు, నీ ఎందుకంటే ఆ డేటాలో ఈ టెలిఫోన్కి డేటాలో నీ Aadhaar card, PAN card link అయి ఉంటాయి. ఆధార్ కార్డు లింక్ అయితే ఆటోమేటిక్గా పాన్ కార్డు లింక్ అవుతుంది. పాన్ కార్డు లింక్ అయితే ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు, update update your this thing అంటారు. అప్పుడు నీ పాన్ కార్డు, ఆధార్ కార్డు రెండేళ్ళకి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి అప్డేట్ చేస్తాం. అంటే నువ్వు తెలియకోకుండా నీ మొత్తం పాన్ కార్డు, ఆధార్ కార్డు వానికి ఇస్తే నీ బ్యాంక్ అకౌంట్ కూడా వాడు తీసుకుంటాడు. తీసుకొని నీ బ్యాంకులో ఉండే డబ్బులు అంతా కొల్లగొడుతున్నారు. ఈ విధంగా చాలామంది తమ అకౌంట్లో ఉండే డబ్బులను పోగొట్టుకున్నారు.
మన జాగ్రత్తలే మనకు శ్రీరామ రక్ష అని చెబుతోన్న పోలీసులు, సైబర్ నిపుణులు ప్రజలు అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు.